మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈ రోజుకి అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికి మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈ రోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.
నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. శక్తి తగ్గిపోతుంది. జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. అవును, ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది ఏడు వందల ఎంజీ క్యాప్సూల్ అవుతుంది. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.